అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాలను ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మరి నా యొక్క ఉద్యోగ విషయాన్ని బట్టి, అంటే ఆఫీస్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల నేను గుజరాత్ వెళ్తున్నానని మీకు ముందుగానే చెప్పాను. అయితే నిన్న చివరిగా ఒకసారి నేను ఎక్కడైతే సువార్త చేస్తున్నానో, ఎక్కడైతే నేను వాక్యం బోధిస్తున్నానో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న ఆ మైగ్రెంట్ వర్కర్స్, అంటే ఎవరైతే వలస కూలీలు మధ్యలో నేను పరిచయం చేస్తున్నాను కదా, అక్కడికి వెళ్ళి వారందరినీ చివరిగా నిన్న ఒకసారి వెళ్ళి దర్శించి వాళ్ళందరి కోసం ప్రార్థన చేసి వాళ్ళందరికీ చెబుతూ చెప్పి వస్తూ ఉంటే నాకు అనిపించింది, వీళ్ళతో ఈ గత రెండు సంవత్సరాలుగా ట్రావెల్ చేశాను. రెండు సంవత్సరాల వాళ్ళు అక్కడ అక్కడికి వచ్చిన ఈ ఫోర్త్ బ్యాచ్ ఇది. నాలుగు బ్యాచ్ల్లో వారికి నేను సువార్త చెప్పడం, వారికి బైబిల్స్ ఇవ్వడం, వారిలో కొంతమందికి బాప్తిజంలో నడిపించడం, ఇదంతా కూడాను దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి నేను చేయగలిగాను. అయితే నాకు వాళ్ళని అలా మధ్యలోనే విడిచి వెళ్ళడం అనేది చాలా బాధాకరంగా, దుఃఖకరంగా అనిపించి చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి నేను మాట్లాడుతా వాళ్ళకి చెప్పాను అనమాట. సో నేను ఇలా వెళ్తున్నాను, మీరందరూ కూడాను క్రీస్తులో ఉండండి, ప్రార్థన చేసుకోండి, ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే నాకు తెలియచేయండి, అలాగే వాట్సాప్లో కానీ కాల్ కానీ చేయండి అని చెప్పి నేను చెప్తూ వస్తే వాళ్ళందరూ చాలా సంతోషించారు. వాళ్ళు ధన్యవాదాలు చెప్పారు, అలాగే మా కోసం ప్రార్థన చేయండి అని కూడా చెప్పారు. ఎక్కడున్నా సరే మీరు ఫోన్లో కాంటాక్ట్ అవ్వచ్చు అని కూడా చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడాను నేను తిరిగి వస్తూ ఇప్పుడు వీళ్ళ దగ్గరికి నేను ఎవరిని అలర్ట్ చేయాలి, ఎవరినైనా పంపించాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు కొంతమంది నాకు స్ట్రైక్ అయ్యారు. వారికి అయితే ఇన్ఫార్మ్ చేస్తున్నాను, ఆల్రెడీ చేశాను. సో ప్రియ సహోదరి సహోదరులారా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనేసి అంటే నాకు అనిపించింది ఇదంతా కూడా దేవుని కృప, ఇదంతా కూడా దేవుని యొక్క ఆత్మ నడిపింపు, ఇదంతా కూడాను దేవుడు ఆ ప్లేస్కి పంపించడం వలన నేను చేయగలిగాను. అయితే నేనేం చేశాను అనేసి అంటే నాకు తోచినట్లుగా, నాకు చేయగలిగినట్టుగా, చేయగలిగినంత చేయాల్సింది చాలా ఉంది. బట్ నేను నా పరిస్థితులను బట్టి, నాకు సహకారం లేకపోవడాన్ని బట్టి, ఒక్కడని అవ్వడం బట్టి నేను చేయగలిగినంత చేశాను అనమాట. సో నాకు వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటి అనేసి అంటే, ఇక్కడ ఈ సమయం నీకు నీకు ఇచ్చిన సమయాన్ని బట్టి, నీకున్న సమయాన్ని బట్టి నువ్వు చేయగలిగినంత నువ్వు చేసావు. ఇంకో చోటకి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడ నువ్వు చేయాల్సింది నువ్వు చేయాల్సి ఉంటుంది. అయితే ఏది కూడాను నాది కాదు, ఏది కూడాను నాకు చెందదు, సమస్త మహిమ ఘనత కీర్తి ప్రభావములు దేవునికి మాత్రమే అని చెప్పి నన్ను నేను తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మనిషిలో కాస్తైనా సరే చిన్నది ఒక చే చేదైన వేరు మొలిచింది అనేసి అంటే అది చెట్టునే నాశనం చేస్తుంది. అలాగే నాలో కూడాను ఎటువంటి ఆత్మీయ గర్వం అనేది ఏ చోట కూడా ఉండకూడదు అని నన్ను నేను అనేక వచనాల చేత మరుగుపరుచుకుంటూ ఉన్నాను. అందుకనే ఇక్కడ పౌలు గారు ఒక చక్కని మాట అంటారు చూడండి, కొరింథీయులకు పత్రిక రాస్తూ మొదటి పత్రికలో మూడవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, నేను నాటితిని అపోల్లో నీళ్లు పోసాను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవునిలోనే కానీ నాటువానిలోనైనాను నీళ్లు పోయేవానిలోనైనాను ఏమీ లేదు. నేను కేవలము దేవుడు పంపిస్తా వారి మధ్యలోకి వెళ్ళాను, సువార్త చేశాను, మీ మధ్యలోకి నేను వచ్చాను, మీకు సువార్త చెప్పాను తప్ప నాది ఏమీ లేదు అని నాకు నేను చెప్పుకుంటా ఉన్నాను. అంతేకాకుండా నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కటే, ప్రతి వాడు తాను చేసిన కష్టము కొలది జీతం పుచ్చుకొనును. మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. ఇక్కడ ఆ సంఘం ఏదైతే ఉందో, విశ్వాసుల సమూహం ఏదైతే ఉందో, వాళ్ళు బిలాంగ్స్ టు గాడ్ అనమాట. వాళ్ళు దేవుని సంబంధులు, వారు దేవునిలో ఉన్నవారు, వారు దేవుని బిడ్డలు. నేను కేవలం దేవుని యొక్క పనివాడును, నేను కేవలం దేవుని యొక్క సేవకుడిని మాత్రమే. దేవుని పేరిట ప్రజలకు ఉపదేశించు ఉపదేశకుడిని మాత్రమే, వాక్యమును వివరించే వాడిని మాత్రమే, సువార్తలు మోసుకెళ్ళే వాడిని మాత్రమే. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ విషయంలో నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను, ధన్యుడు భావిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇంకో చోట ఏమని ఉంటుంది అనేసి అంటే, మీరు చేయవలసిందే చేశారు కానీ ఇంకా ఎక్కువేమీ చేయలేదు అని ఒక చోట ఉంటుంది. అంతేకాకుండా ఇంకో చోటే ఉంటుంది, సఖ్యమైతే మీ కనులు కూడా మీరు నాకు ఓడబీకి నాకు ఇచ్చేలా మీరు నన్ను ప్రేమించారు, నా అవసరతలు మీరు తీర్చారు, కాబట్టి మిమ్మల్ని బట్టి నేను దేవునికి మహిమ చెల్లిస్తున్నానని చెప్పి పౌలు గారు అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ నేను మనస్ఫూర్తిగా దేవునికి తిరిగి దేవుని ఎదుట ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నేనే తిరిగి ఇచ్చి, నేనే కొన్ని సందర్భాల్లో సహాయం చేసి బట్టల విషయంలో కానీ, కొన్ని వస్తువుల విషయంలో కానీ, వారికి మాట విషయంలో కానీ సహాయం చేస్తూ, వారితో సహవాసం చేస్తూ ఇలా ముందుకు సాగడానికి దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. అయితే సేవకుడిగా దేవుడు చెప్పింది చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే నా బాధ్యత. పరిస్థితులను బట్టి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో అక్కడ కూడాను దేవుని యొక్క చిత్తమైతే, దేవుని యొక్క ఉద్దేశమే ఉన్నట్లయితే నేను సువార్తికుడిగా కాకుండా సువార్తగా మారడానికి ప్రయత్నం చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. నా తరపున మీరు కూడా విజ్ఞాపన చేయాలని ఆశపడతా ఉన్నాను. అంతేకాకుండా ఆత్మీయ సహవాసం అనేది చాలా ఎమోషనల్ జర్నీ అనేది. అది నాకు మొదట నేను సుభాష్ నగర్ అనే ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నప్పుడు నేను ఆ ప్రాంతంలో ఎవరి దగ్గర అయితే మొదలుపెట్టాను వారిని విడిచి వెళ్ళేటప్పుడు నాకు ఈ ఎమోషనల్ ఫీలింగ్ కలిగింది. సెకండ్, వేరే చోట హిందీ బ్రాంచ్ స్టార్ట్ చేశాము. హిందీ బ్రాంచ్ వాళ్ళు ఆ సంఘం నుంచి, నేను పాత సంఘంలో నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆ సంఘం వాళ్ళని వీడుకోలు చెబుతున్నప్పుడు ఇదే నాకు కలిగింది. ఇప్పుడు ఈ యొక్క ప్రాంతంలో సువార్త చేస్తూ వారిని నా దేవుని నడిపిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ వారి నుంచి నేను దూరం అవుతున్నప్పుడు నాకు ఈ ఫీలింగ్ కలిగింది అనమాట. సో అది మీతో పంచుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ఆత్మీయ సహవాసం అనేది ఎప్పుడు కూడా మనకి బలాన్ని ఇస్తుంది, ఆత్మీయతను ఇస్తుంది, బలపరుస్తుంది. అంతేకాకుండా మహిమ అనేది దొంగిలించకుండా ఉండగలిగే స్థాయికి చేరాలని వాక్యం చెబుతూ ఉంది. నన్ను కూడా దేవుడు అట్టి రీతిగా ఉంచిన విధానం బట్టి దేవునికి మాత్రం మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే I'm nothing అండి. దేవుడు నన్ను బలపరిచి నిలబెట్టాడు కాబట్టి, నన్ను వాక్యంతో నింపాడు కాబట్టి, అనేక మంది సేవకులు నన్ను ప్రోత్సహించి వారి సంఘాలలో వాక్య బోధకు పిలుచుకున్నారు కాబట్టి నేను వాడబడ్డాను, నేను నేర్చుకోగలిగాను. అంతే అనేక మంది సేవకులు కూడా నన్ను తర్ఫీదునిచ్చి ఇలా మీ ముందు నిలబెట్టారు కాబట్టి నేను మీ దగ్గరకు వచ్చి చెప్పగలుగుతున్నాను. ఇదంతా కూడా దేవుని యొక్క కృప. నేను కేవలము సమయాన్ని ఇచ్చాను, అది కూడా దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి. నా ఆలోచనను ఇచ్చాను, అది కూడా దేవుడు ఇచ్చింది కాబట్టి I'm nothing. దేవునికి మాత్రం మహిమ కలుగును గాక. ఆ సంఘముల నిమిత్తము, ఆ సేవ నిమిత్తము, అక్కడ రాబోయే వేరే వారి నిమిత్తము మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడా గొప్పవాడ స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు. ప్రభువా, మరొక పర్యాయం మీకు సన్నిధికి వచ్చానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు నాయన. ప్రభువా, ఈ ఉదయకాలంలో ప్రభువా ఏ చోటైతే నైనా మన బౌరంపేట సరౌండింగ్స్లో ప్రభువా పరిచర్య జరిగించామో ప్రభువా, మీ కృపను బట్టి ఆ ప్రాంతం బిడ్డలను మీ చేతులుగా అప్పగిస్తూ ఉన్నాం. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఎక్కడున్న ప్రభువా మీ యందు స్థిరముగా ఉన్నట్లు, మీ కృపలో వర్ధిల్లునట్లు, రక్షించబడినట్లు సహాయం దయచేయండి. ఈ బైబిల్ నైనా వాక్యం చేత బలపరచబడినటువంటి ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి. నైనా ఎక్కడైతే నేను మూడు చోట్ల పరిచర్య చేశానో ఆ మూడు చోట్ల కూడా ప్రభువా మరి ఆ బిడ్డలు రక్షించబడి రక్షణలోకి వచ్చి మీ కృపలో వర్ధిల్లినట్లు కృప చూపించండి. అలాగే నాయన మరి ఇంకో పరిచర్యలో సహకారులుగా ఉంటూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభువా మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరచమని, ప్రతి సంఘాన్ని కూడా ప్రభువా మీరు వర్ధిల్ల చేయమని వేడుకుంటూ యేసునామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have blessed day.